మనం బెండకాయ ఫ్రై are curry లాగా జిగురు లేకుండా బెండకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. చాలా మంచిది కదా హెల్త్కి బెండకాయ ఫ్రై. చూసారు కదా, ఇట్లా పొడి పొడిగా మనం పప్పుచారులోకి అట్లా రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా తాలింపు దినుసులు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇలా వేసుకొని ఈ ఆనియన్ కూడా వేయించుకోవాలి. ఈ ఆనియన్ ఇట్లా పచ్చిమిర్చి కూడా ఒక 4 తీసుకొని వేగేందుకు కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకున్నామండి. దాన్ని కొంచెం వెల్లుల్లిపాయ దంచి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లేత బెండకాయలు తీసుకున్నానండి. చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా ఒకే సైజులో ఈవెన్గా కట్ చేసుకొని ఆయిల్లోనే మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కాస్తంత రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నానండి. మీకు కొంచెం కారం పడితే కొంచెం వేసుకోవచ్చు.